ఇంటింటికి తిరిగి ఈ 5 ఏళ్ల కాలంలో కావలి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ సామాన్యుల సంక్షేమ ప్రభుత్వాన్ని మరలా తెచ్చుకోవాలని ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి ముచ్చటగా మూడోసారి గెలిపిస్తే కావలికి రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు లభించడం ద్వారా సమగ్ర అభివృద్ధి సాధ్యమంటూ ప్రతి ఒక్కరికి వివరిస్తూ ముఖ్యంగా మహిళల నోటి వెంట జై కొట్టించుకుంటూ ఎమ్మెల్యే కుమారుడు బాల సాకేత్ రెడ్డి సాగిస్తున్న ప్రచారం అటు యువతను కూడా ఆకర్షించడం విశేషం. కావలిపట్నంలోని 13వ వార్డులో శుక్రవారం కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం కోసం కుమారుడు బాల సాకేత్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. విజయం కోసం ఓటర్లను అభ్యర్థిస్తూ ఎమ్మెల్యే కుమారుడు బాల సాకేత్ రెడ్డి నిర్వహించిన ప్రచారం అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా నాన్నని ఎమ్మెల్యేగా, విజయసాయి గారిని ఎంపీగా. Thank you. ఎమ్మెల్యేగా, విజయసాయి గారిని ఎంపీగా. అందరికీ చెప్పి ఓటు వేయాలమ్మా. హాయ్, పేరేమి? హాయ్, చెప్పండి. జగన్ అన్నని మరీ గెలిపించాలమ్మా. మా నాన్నని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలి. మీ బ్లెస్సింగ్స్ కావాలండి.
మొన్న నాకు కాగితం ఇవ్వలేదని బాధపడ్డా నేను.
అందరికీ చెప్పాలక్క, ఇక్కడ
మొన్న వచ్చి.
మెజారిటీ తెప్పియాలి అంకుల్ ఈ ఓట్లు. తప్పకుండా అందరికీ చెప్పి ఓటు వేపియాలక్క. హాయ్. 13th వార్డ్కి ప్రచారం కోసం వచ్చాము. ఇక్కడ అందరూ పెద్దలు, కార్యకర్తలు, మన పార్టీలో పనిచేసే వాళ్ళందరూ ఉన్నాము. ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ వెళ్ళేటప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు. అన్ని పథకాలు అందాయి అంట. రామాయపట్నం పోర్ట్ వచ్చింది, ఫిషింగ్ హార్బర్ వచ్చింది, రోడ్స్ అన్ని శాంక్షన్ అయ్యాయి. ఈ అభివృద్ధి చూసి మా నాన్నని తప్పకుండా ఓటేస్తాము, ఓట్ వేసేది కాకుండా ఇంకా 10 మందికి చెప్పి ఓటేపేస్తామని చెప్తున్నారు. విజయసాయి గారిని ఇక్కడ ఎంపీగా ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. జగన్ అన్నని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేపియాలి. Thank you.
కుమారుడైన బాలసాకేత్ రెడ్డి సార్ కూడా 13వ వార్డు గడప గడపకి ఎండనక బాగా కష్టపడుతున్నారు. కాబట్టి మంచి రిసీవింగ్ ఉంది ఈ వార్డులో. బాగా ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే గారికి ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కాబట్టి ఇది బాగా సక్సెస్ అవుతుంది.